హలో అందరికీ, నేను మీ Hema. Welcome back to Aadhyasri Korea Vlogs. మేము జనవరి 1 రోజు వెళ్ళిన వీడియో అండి ఇది. కొరియాలో కోఎక్స్ అక్వేరియంకి అయితే వెళ్ళాము. ఇది సెకండ్ టైం వెళ్ళడం, ఇంతకుముందు కూడా వెళ్ళినాము. కోఎక్స్ అక్వేరియంలో ఫిష్లు చాలా రకరకాల ఫిష్లు అయితే ఉంటాయి. వాటి పేరు అయితే నాకు ఒక ఫిష్ పేరు కూడా తెలియదు. అన్ని రకాలు లెక్కలేనన్ని రకాలైతే ఉంటాయన్నమాట. చాలా రకాలు. మా పాప చూడండి ఫిష్లు ఆడుంటే ఆడుంటుంది. మా పాప ఉన్న చోట ఫిష్లు కూడా అన్నీ ఆటికే వచ్చేస్తున్నాయి చూడండి ఎంత బాగా. ఆ పాప ఆడ నిలబడుకుంటే ఆటికి వచ్చేస్తాయి అన్నీ ఒకసారిగా. ఈ ఫిష్లు ఏంటివైతే చూడడానికి భలే బాగున్నాయి చూడడానికి. ఇంక ఇది కోయాక్స్ అక్వేరియంకి అయితే వెళ్తున్నాం ఫస్ట్లో చూడండి. ఇంకా లోపల పెద్ద మాలు, ఆ మాల్ దగ్గర అయితే ఉందన్నమాట. అంత ముందరైతే బాగా డెకరేషన్స్ అయితే చేసేస్తారు. ఇంకా జనవరి 1 కదా, ఇంకా వాళ్ళు చెప్పనవసరమే లేదు. ఇంక ఇది ఎంట్రన్స్ అనమాట. లోపలికి వెళ్ళి మనం అక్కడ టికెట్ అయినా తీసుకోవచ్చు, ముందే ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. మేమైతే ఇంకా ముందు ఇంటి దగ్గరే ఆన్లైన్లో అయితే బుక్ చేసుకున్నాము. అక్కడ ఫోటో షూట్ అనేది ఆప్షన్ కూడా ఉంది, అది కూడా క్లిక్ చేస్తే కనుక వాళ్ళు ఫొటోస్ తీస్తారు. నెక్స్ట్ వాళ్ళే అవి డిజైనింగ్గా సెట్ చేసేసి ఇస్తారనమాట మనకి. ఇంకా అవి సెట్ చేసిన తర్వాత మనం ఎప్పుడైనా మన మెయిల్కి అయితే వాళ్ళు కార్డు ఇస్తారు, ఆ కార్డులో డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదా అక్కడైనా కడిగించుకోవచ్చు. మేమైతే ఇంకా డౌన్లోడ్ చేసుకునేసి అయితే మేము వచ్చేసాము ఇంటికి. ఇంకా అక్కడ తీసుకున్నాంలే అని ఇక్కడ లోపలికి అయితే వెళ్తున్నాము. చాలా బాగుంది. ఇక్కడ చూడండి ఎదురు బొంగులు అంతా బాగా అప్పుడే ఆర్టిఫిషియల్గా ఉన్నట్టయితే ఉంది. చాలా బాగుంది లోపలైతే కన్నా. అంతా చాలా పీస్ఫుల్గా మ్యూజిక్ అయితే సైలెంట్ మ్యూజిక్ పెట్టేశారు. ఇంకా మ్యూజిక్ పెట్టకూడదేమో అనేసి నేనైతే తీసేసాను, లేదంటే అట్లనే అంతా వీడియో అలానే వదిలేద్దాం అనుకున్నాను. ఇంకా మ్యూజిక్ వల్ల ఏదైనా ప్రాబ్లం అవుతుందేమో అనేసి అందుకనే నేను ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది, ఇస్తున్నాను. ఇక్కడే ఫిష్లు ఇంకా ఇక్కడి నుంచి అయితే స్టార్ట్. ఫస్ట్ చిన్న చిన్న ఫిష్లు ఉన్నాయి ఫస్ట్లోనే. ఇంకా చూడ ఆ పక్క చెట్లు ఆకులు వైట్ ఫిష్లు అనమాట. చూడండి ఎంత బాగా పోతున్నాయి. వాటర్ అయితే కన్నా చాలా బాగుంటుంది, ట్రాన్స్పరెంట్గా ఉంటాయి వాటర్ అయితే చూడడానికి కూడా. ఇంకా మా పాప ఆడ కూర్చోకూడదంటే పరిగెత్తా పోయి మా పాప కూర్చుంటే, ఇంక మా పాప కూర్చునిందని దర్శిత్ కూర్చుంటాడు. ఫిష్లు చూడండి అవి కూర్చునేది, ఆడ వస్తా అంటే పట్టుకునేది గ్లాసుల మధ్యలో అట్లయితే చేస్తున్నారు చూడండి ఎంత బాగున్నాయి కదా ఫిష్లు. మీరే చూడండి ఇంకా.
అసలు కొంచెం అయితే ఒక్కొక్క చోట అక్వేరియంలోనే కానీ లోపల మనం అక్వేరియంలో ఉన్నామా అన్న ఫీలింగ్ అయితే వస్తుంది ఒక్కొక్కసారి. అట్లా లోపల డెకరేషన్స్, చెట్లు, ఆకులు అంతా లోపలగా చాలా అయితే బాగుంటుంది అసలు చూడ్డానికి. ఒక్కొక్కసారి మ్యూజిక్ డిఫరెంట్గా వచ్చినప్పుడు భయం కూడా వేస్తుంది, అట్లుండింది. చూడండి ఎంత బాగున్నాయి కదా ఫిష్లు. ఈ ఫిష్లు చూడండి వైట్గా ఉన్నాయి, కలర్ చూడండి అన్నీ అలానే ఉన్నాయన్నమాట. ఇది ఉండేదంతా ఈ అక్వేరియంలో అంతా ఫిష్లు చూడండి, వైట్ ఫిష్లు. ఇంకా మళ్ళీ మధ్యలో ఏదో కలర్ ఫిష్ ఏదో ఉన్నట్టుంది. ఈ ఫిష్లు చూడండి, ఆ పక్క లాస్ట్లో ఒకటి బ్లాక్ వైట్ కలర్ది అయితే అక్కడ మెదలుతా ఉంది. ఎంత చాలా పల్సగా ఉంటుంది. ఇటు పేరు అయితే ఈ ఫిష్ చూడు ఎంత పెద్దగా ఉందో, పురుగులు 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 ఉంది దానికి, ఎంత పెద్దది. ఇక్కడ చూసా కానీ డైరెక్ట్గా అయితే ఇంక చాలా పెద్దగా కనిపించింది అనమాట అదొక్కటే. ఇంక ఇక్కడ ఓపెన్ ప్లేస్లో ఉన్నాయి, లోపల కల్లానే ఉన్నాయి. చాలా రకాలుగా అయితే పెట్టినారు, ఒక్కొక్క చోట ఒక్కొక్క డెకరేషన్ లాగా పెట్టినారు అక్వేరియంలో అయితే. ఇంక ఇది ఓపెన్ ప్లేస్లో ఉన్నట్టుంది. ఇంకా లోపల కొండల మధ్యలో పోయినట్టు చాలా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే పెట్టారనమాట. ఇంకా లోపలికైతే ఇంకా కొన్ని ఫిష్లు చూసాము, ఇంకా లోపల చాలా ఉంది, వెళ్తున్నాము. ఇక్కడైతే సౌండ్లు కొంచెం డిఫరెంట్గా వస్తాయి, అప్పుడు కొంచెం భయం వేస్తుంది. ఇంతకుముందు వెళ్ళినప్పుడు ఇంకా చాలా భయంకరంగా వచ్చినాయి సౌండ్లు, అవి తీసేసినట్టున్నారు. ఇక్కడ చూడండి ఇదంతా ఎంత బాగుంది చూడు లొకేషన్, సూపర్ లొకేషన్ ఇక్కడైతే. పైన అంతా ఎక్కడో ఉన్నట్టుంది, కానీ ఆ చెట్ల కింద ఆకుల కింద అయితే ఫిష్లు ఉన్నాయి చాలా. చూడండి అంతా ఫిష్లు చాలా బాగున్నాయి. ఆడ కూడా చాలా రకరకాల ఫిష్లు అయితే ఉన్నాయి. లొకేషన్ అయితే అదిరిపోయిందనమాట. అన్నీ బ్లాక్ చూడు, నేనైతే బ్లాక్ ఫిష్లు చూడడము, ప్యూర్ బ్లాక్ ఫిష్లు చూడడము ఈడే ఫస్ట్ టైం చూస్తున్నాను. చూడండి లోపల పైన అసలు ఏదో లేదు, చెట్లు అంతా ఉన్నాయి అనుకుంటాం, కానీ లోపల అయితే ఫిష్లు ఉన్నాయి. దానిపైన ఇట్లా చెట్లు అంతా ఉన్నట్టు ఉన్నది. లొకేషన్ చాలా బాగుంటుంది. ఇక్కడ చేపలు పట్టే వాళ్ళు చేపని జాలర్లు అంటారు కదా, వాళ్ళు చేపను వెనకాన వేసుకొని ఈడ్చుకొని పోతానట్టు ఆయన బొమ్మ ఉండదు ఆడ. మా దర్శితో మా పాప పోయి ఆడ మేము ఇట్లా ఈడ్చుకొని పోతామని చెప్పి నిలబడి ఫోటోలు అయితే పోజ్ తీసుకొని వచ్చేసారు. ఇంకా పైనుంచి కిందికి కూడా ఉంది చూడండి ఇక్కడ. ఇంక మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత కిందకైతే వెళ్ళాలి.
ఫ్లవర్స్ చూడండి, చాలా బాగున్నాయి, ఆర్టిఫిషియల్గా ఉన్నట్టున్నాయి. ఫిష్లు అయితే మా పాప ఏడన్నా పోయి నిలబడుకుంటే ఆ ఫిష్లన్నీ ఆ పాప దగ్గర చేరిపోతాయి. అవి అట్లే ఉన్నాయి, మా పాప అట్లే ఉంది. అవి ఆడు నిలబడుకుంటే ఏమన్నా మేత వేస్తారేమో నోరు తెరుచుకుంటూ వచ్చేసినాయి. పింక్గా కనిపిస్తుంది డ్రెస్, అందుకోసమైనా వచ్చేసినాయి ఏమో అమ్మ. అన్నీ చూడు ఎంత బాగా వచ్చేసినాయి. మళ్ళీ వేరే ప్లేస్కి వెళ్ళింది, మళ్ళీ అన్నీ అక్కడికి వెళ్తున్నాయి. అట్లా మా పాప చూడడం చూడు, మళ్ళీ అక్కడికి వెళ్ళినాయి వేరే చోటుకి వెళ్ళే ముందరికి. వేరే వాళ్ళు మాట్లాడిస్తా అంటే ఎవరో ఏదో అడిగినారు కొరియాలో, ఆ పాప చిన్న పాప ఏదో కొరియాలో అడిగితే మా పాప ఏం సమాధానం చెప్పాలి, ఆ పాపకి వచ్చి అర్థం కాదు, ఏదో నోటికి వచ్చింది. పేరు అడిగినారనుకొని అదు అదు అనింది. పేరు Aadhyasri అనుకున్నా, అదు అదు అనింది. వాళ్ళు వాళ్ళ అమ్మ ఆ పాప నవ్వి నవ్వి పెట్టినారు, చాలాసేపు నవ్వురు. అదో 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 అనుకొని వాళ్ళు నవ్వడమే నవ్వడం, చాలాసేపు నవ్వుకున్నారనమాట మా పాప మాటలకి వాళ్ళు. ఇంకా చూడండి పైనుంచి వాటర్ పడతా ఉన్నట్టు, ఇంకా మళ్ళీ మనం లోపల గృహలోకి వెళ్ళినట్టు అంతా ఉంది. ఇక్కడ కూడా చాలా రకాల ఫిష్లు ఉన్నాయి. ఇక్కడ ఫస్ట్లోనే ఇది పెట్టేసినారు. ఇలాంటి ఫిష్ అంటే ఇది ఎండిపోయిండేదేమో నాకు తెలిసి. ఇలాంటి ఫిష్లు ఆడ ఉన్నాయి అని చెప్పేసి అయితే పెట్టినారు ఫుల్గా. చూడు మెల్లగా అసలు అది ఎట్లుందో చూడండి, దాని మూతి షార్ప్గా మెల్లగా వస్తుంది. దాన్ని చూస్తుంటేనే కొంచెం దగ్గర నుంచి అయితే కొంచెం భయం వేసినట్టు ఉంటుంది. ఇక్కడ అందరూ పనుకొని చూస్తున్నారు. ఇక దర్శిత నేను కూడా పనుకొని చూసాం, పైన ఫిష్లు కనిపిస్తాయి పైన పెట్టారనేసి. ఈ ఫిష్లు అయితే న్యాచురల్గానే కరెంట్ అయితే జనరేషన్ చేస్తాయంట. అవి అట్లా కొట్లాడుకున్నప్పుడు వాటిలైతే ఆటోమేటిక్గా అయితే కరెంట్ అయితే జనరేషన్ చేస్తాయంట అవి. ఇక్కడ చూడండి రెండు ఉండే, అవి అయితే బతికిండే చేపలు కాదు, అలాంటివి అని చెప్పి చూడ్డానికి మాత్రమే ఆడ పెట్టారు అంతే. అవి ఆల్రెడీ ప్రాణంతో అయితే లేవు, అవి బొమ్మలాగా అయితే ఏమో పెట్టినట్టున్నారు అంతే. ఇంక ఇక్కడ చూడండి చిన్న చిన్న ఇవి కలర్ ఫిష్లు సూపర్గా ఉన్నాయి. చిన్నవి, పెద్దవి, ఇవి ఏదో డిఫరెంట్ ఫిష్లు ఇంకా బాగున్నాయి. పెట్టేసినారు గ్లాసులో అయితే. కింద అది కలర్ రావడానికి, కలర్ అయితే కాదు, అది కింద కలర్ రావడానికి ఇది పెట్టారు, అందుకే అట్లున్నాయి. ఇక్కడ చూడండి బ్లాక్ ఫిష్ లోపలికి పోతా ఉంది, వస్తుంది, పోతా ఉంది. ఇలాంటి టైప్ ఫిష్లు అయితే నేను ఇక్కడ అక్వేరియంలో మాత్రమే చూసాను అనమాట ఫస్ట్ టైం. ఇంతకుముందు అయితే నేను ఎప్పుడు చూడలే ఇలాంటి కలర్ ఫిష్లను అయితే. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా రకాలు, అస్సలు మనం నేనైతే కౌంట్ చేయలేనన్ని రకాల ఫిష్లు అయితే ఇక్కడ ఉన్నాయి, చాలా రకాలు. అసలు ఎప్పుడు ఇలా ఇవి కూడా ఫిష్లేనా అనిపించేలాగా ఉన్నాయి. ఇవి చూడండి, అసలు అవి కూడా ఫిష్లేనా అనిపించేలాగానే ఉంటాయి చాలా ఆల్మోస్ట్. దీంట్లో అయితే చూడండి అన్నీ చిన్నవి, చాలా రకాల అరుదుగా దొరికే ఫిష్లు అన్నీ దీంట్లో వేశారు. కలర్ ఫిష్లు చాలా రకాల కలర్లు అయితే ఉన్నాయి చూడండి. Yellow, green, black, white, red, all colour ఫిష్లు చిన్న చిన్నవన్నీ దీంట్లో వేసినారు చూడండి. చాలా బాగుంది. వాటికి లోపల చూడండి అక్వేరియంలో వాళ్ళకి లోపల ఆడుకోవడానికి చాలా స్వేచ్ఛగా పోయినట్టు. చూడండి మనిషి బొమ్మ తలకాయ వచ్చినట్టుంది, వచ్చి వస్తుంది. మా బాబు కూర్చునింది ఈడ. ఇంకా ఫిష్లు పైన పోతా అంటే స్నాక్స్ తినుకుంటా కూర్చొని ఉంది. ఇవి టాటాయిస్లు చూడండి, అసలు ఇవి టాటాయిస్ లాగా లేవు నాకు చూస్తే. అది ఎన్ని ఇయర్స్ టాటాయిస్లో ఏమో అవి తెలియదు కానీ పెద్ద చెక్కున్నట్టే ఉన్నాయి అవి. ఈ పక్క ఉండేటివన్నీ నిద్రపోతున్నాయి, ఆ పక్క ఒక్కటేమో కదులుతానంతే. ఎంత బండరాయిలు కదా ఉండేటి, చెక్కలాగా పెద్ద స్ట్రాంగ్ ఉన్నాయి. అది చూడండి ఇంకో చేప పల్సగా ఉంది, అదైతే నిద్రపోతున్నాయి. ఈ చేప కూడా చూడండి పాము లాగా ఉంది అసలు, అదేదో కట్ల పాము ఏదో అంటారు చూడండి, అట్లా ఉన్నట్టుంది. ఇది ప్యూర్ వైట్ ఫిష్. చూడండి బ్లాక్, మళ్ళీ ఏదో మచ్చ మచ్చలు, రకరకాల ఫిష్లు అయితే ఉన్నాయి. ఇది టాటాయిస్. ఈ టాటాయిస్ అయితే వాటర్లో ఉంది. ఇంక ఇక్కడ ఫిష్లు అన్ని చూడండి, అన్నీ ఈవెన్గా వాటికి మళ్ళీ డెకరేషన్లు, కింద మేత ఈవెన్గా మేత వేస్తూ వాటర్ మారుతానే ఉంటుంది. ఎంత బాగుందో చూడండి.
ఫిష్లు ఓ డింగ్ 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 అని పోతున్నాయి చూడండి. ఇక్కడ చాలా చిన్నవి ఉన్నాయి అసలు ఇవైతే. చూడండి కలర్ ఫిష్లు ఉన్నాయి. ఇంకా జెల్లీ ఫిష్లు అయితే కనుక అసలు కంటికి మైక్రోస్కోప్లో చూసేవి కూడా ఉన్నాయి, అవి అయితే చూసాము. జెల్లీ ఫిష్లు చూడండి చాలా చిన్నవి ఫస్ట్ పెట్టారు, మళ్ళీ కొంచెం పెద్దవి, మళ్ళీ కొంచెం కొంచెం పెద్దవి, అట్లయితే ఇట్లా చిన్న చిన్న పాటలు ఇట్లాగా అట్లా పెట్టేశారనమాట. ఇది ఒక రకము, ఇంకొక రకం ఒకటి పెద్దది, అట్లయితే పెట్టారనమాట. చూడండి అవి ఎంత బాగా గొడుగులాగా, గొడుగు అంబ్రెల్లా ఎట్లా మనం ముడిస్తే ఎట్లా పోతుంది, అవి అట్లనే ఆడుకుంటా ఉన్నాయి చూడండి. ఇంక ఇక్కడైతే ఈ చెట్టు దగ్గర కలర్ అంతా బాగుంది. ఇంకా మేమైతే కూర్చోన్నాము. ఇంకా పెంగ్విన్స్ అన్నమాట ఎత్తితేనే మా పాప అవ్వవ్వ అవ్వవ్వ అని సలికి అట్లా వణుకుతాయంట. ఏడో ఒక చోట చూసేసింది, అప్పటి నుంచి ఇంకా వణుకుతాయి అని చెప్పి అవ్వవ్వ అంటుంది. ఇంకా మా పాప అయితే బాగా ఎంజాయ్ చేసింది అనమాట అవన్నీ. ఇంక మేము ఇవన్నీ చూసి కూడా మళ్ళీ మేము మెయిన్ కోఎక్స్ అక్వేరియంకి ఇంతకుముందు వెళ్ళాము, మళ్ళీ కూడా వెళ్ళడానికి రీజన్ అయితే మా పాప. ఎందుకంటే కోఎక్స్ అక్వేరియం ముందర ఓపెన్ గంగ్నమ్ స్టైల్ స్టాచ్యూ ఉంది. అది ఫేమస్ సాంగ్ కదా ఓపెన్ గంగ్నమ్ స్టైలు. ఆ సాంగ్ అయితే అది స్టాచ్యూ ఉంది హ్యాండ్స్వి. ఆడ పాట ఎప్పుడూ ప్లే అవుతానే ఉంటుంది 24 అవర్స్. ఆ స్టాచ్యూ దగ్గరికి పోవాలా, ఆ పాపకి చాలా ఇష్టం ఆ సాంగ్ అంటే, అందుకోసం అయితే వెళ్ళాము. ఇంకా అట్లనే అక్వేరియంలో చూసుకొని పిల్లలు బాగుంటుందనేసి అక్కడ చూసుకొని ఆడ కూడా చూసుకోవద్దామని అయితే వచ్చాము. ఇక్కడ చూడండి జెల్లీ ఫిష్లు కలర్ఫుల్గా చాలా బాగున్నాయి. ఇవి చూడండి ఈల్ ఫిష్లు, ఫిష్లా పాములా అనిపించేలాగా ఉన్నాయి చూడండి. మెదలుతా లోపలికి పోతా, మెదలుతా లోపలికి పోతా ఉన్నాయి. ఈ రకరకాల ఫిష్లు అయితే పెట్టేసినారు, ఎన్నో రకాలు ఉన్నాయి ఏమో అబ్బా. ఆ ఫిష్ లోపల మళ్ళీ కూడా కొంతసేపు కలర్స్ మారుతూ ఉంటుందన్నమాట. గ్రీను, బ్లూ, బ్లాక్ అట్లా కలర్స్ కూడా కొంతసేపటికి కొంతసేపటికి అట్లా మారుతూ ఉన్నాయి చూడండి. ఎంత బాగుంది చూడ. పెద్ద అంబ్రెల్లా కదా మనం వానకి పట్టుకోపోతున్నట్టు చూడండి. పింక్ కలర్ కూడా మారుతూ ఉంది.
ఓపికగా చూస్తే కన్నా చాలా బాగుంటుంది. పిల్లలు అయితే భలే ఎంజాయ్ చేస్తారనమాట. మా పిల్లలు బాగా, మా పాప అయితే అసలు నేను నడుస్తా నడుస్తా నడుస్తాను. చూడండి ఇక్కడ ఫిష్లు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి, లోపలంతా చాలా బాగున్నాయి. ఎన్ని కలర్ ఫిష్లు ఉన్నాయి, blue colour fish, red, black అన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇక్కడ పైన కింద అంతా, కింద మనం వచ్చే దారిలో మాత్రం తప్ప మిగతా అంతా పైన రైట్ సైడు అంతా ఫిష్లే పెట్టేసి భలే బాగా పెట్టారనమాట. డిఫరెంట్గా చూడ్డానికైతే భలే ఉండింది. ఈ ఫిష్లు చూసినప్పుడల్లా నాకైతే భలే నవ్వు వస్తుందన్నమాట. అవి చూడండి ఎంత పల్చగా ఉంటాయో. ఇక్కడైతే ఇంతకుముందు షో అయితే ఉన్నింది. ఇంకా ఈరోజు హాలిడే అనేసి ఏమన్నా షో పెట్టలేదు ఏమో తెలియదు, కానీ మామూలుగా మనుషులైతే ఆ ఫిష్లు ఎలా అయితే వెళ్తాయో అలానే షో లోపలికి ఫిష్లతో పాటు వాళ్ళు డ్యాన్స్ చేస్తారనమాట అక్కడికి వెళ్ళి. ఇంతకుముందు నేను షార్ట్ వీడియో కూడా చాలా 1 ఇయర్ అప్పుడు పెట్టానన్నమాట. ఆ వీడియో కూడా ఉంది మన ఛానల్లో, చూడండి ఇంట్రెస్ట్ ఉంటే. ఇక్కడ చూడండి ఎంత బాగా. ఇంకా లాస్ట్లో అది అయిపోయిన తర్వాత ఇంక మళ్ళీ పెంగ్విన్స్ అయితే ఉన్నాయి. ఇంకా చూసుకొని మేము బయలుదేరేసాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.